Let us turn to Matthew sixteenth chapter.
మనము మత్తయి సువార్త పదహారవ అధ్యాయం చూద్దాము.
If any, anybody wants to come after me,
ఎవరైనా నన్ను వెంబడించగోరిన ఎడల
he must deny himself,
వారు తమ్ము తాము ఉపేక్షించుకోవాలి, సిలువనెత్తుకోవాలి ప్రతిదినము.
take up the cross daily. What is the meaning of cross?
ఆ యొక్క సిలువ అనగా అర్థం ఏంటి?
Many people, they don't want sufferings.
చాలామంది ఇబ్బందులు శ్రమలు వద్దు అని అనుకుంటారు.
Many people don't want cross.
చాలామంది సిలువ వద్దు అనుకుంటారు.
Very difficult to look at the cross is itself is difficult.
సిలువ సిలువను చూడ్డానికే వారు కఠినతరంగా భావిస్తారు.
But denying yourself,
కానీ నిన్ను నీవు ఉపేక్షించుకోవడము
uh, that means you must say, I am nothing.
అంటే ఏంటంటే అసలు నేను ఏమీ లేదు, నేను ఒక శూన్యాన్ని, పెద్ద సున్నా అని అనుకోవడము.
I'm, I'm a big zero. And then taking up the cross.
అప్పుడు ఆ యొక్క సిలువను ఎత్తుకోవడము.
You have to bend yourself to take up the cross.
సిలువను ఎత్తుకోవాలి అంటే నీవు వంగాలి.
Don't depend upon your own understanding.
నీ సొంత గ్రహింపు పైన నువ్వు ఆధారపడవద్దు.
Finally, you will be fooled.
చివరికి నువ్వు
And God will ask you, did you ask my will?
అప్పుడు దేవుడు అడుగుతాడు, నువ్వు నా యొక్క చిత్తాన్ని అడిగావా అని.
If God will ask you, did you ask my will?
ఒకవేళ దేవుడు అడిగితే నీవు నా చిత్తాన్ని అడిగావా అని
What answer, what answer you will give to God?
ఏ సమాధానం నువ్వు దేవునికి చెప్తావు?
Luke fourteenth chapter, verse twenty-six
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరవ వచనము.
and verse twenty-six.
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
If you want to do the will of God,
నీవు దేవుని చిత్తం చేయాలనుకుంటే
you must hate your father.
నీవు నీ తండ్రిని ద్వేషించాలి, నీ తల్లిని ద్వేషించాలి,
You must hate your mother. You must hate your brother and sister,
నీ యొక్క సహోదరుని సహోదరిని కూడా,
and mother and children also, in order to do the will of God.
నీ పిల్లలను కూడా ద్వేషించగలగాలి దేవుని చిత్తం నెరవేర్చడానికి.
If God says one thing, if you do another thing,
దేవుడు ఒక విషయం చెప్తే నీవు వేరేది చేస్తే దేవుని చిత్తానికి వ్యతిరేకం, నీవు ఒక అవిధేయుడవు.
you are a disobedient person. Don't go by the glamour of somebody.
ఇతరుల యొక్క సౌందర్యాన్ని బట్టి నువ్వు వెళ్ళొద్దు,
Be careful.
జాగ్రత్తగా ఉండాలి.
You are taking up the Holy Bible in your hands
నీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు తీసుకుంటున్నావు.
when you are not uh, obeying it.
ఆ వాక్యానికి విధేయత చూపించకపోతే
What is the use of attending these services, meetings, special meetings, fasting prayers?
ఈ యొక్క ఈ యొక్క కూటములు కావచ్చు, ఉపవాస కూటాలను కావచ్చు, హాజరవ్వడంలో ప్రయోజనం ఏముంది?
The angels were so busy in the during Christmas days, coming from heaven down to earth,
వారు ఎంతో పని కలిగి ఉంటారు, హే పరలోకం నుంచి రావడము,
and they go into their dreams also.
వారు కలలోనికి కూడా వెళ్ళడము.
We look at Joseph.
మనము యోసేపును చూస్తున్నాము.
He wanted to marry Mary.
యోసేపు మరియను వివాహం చేసుకుందాము అని తలంచాడు.
He was about to get married.
అతడు వివాహం చేసుకుందాం అనుకున్నాడు.
But suddenly he heard the word that she was pregnant.
అకస్మాత్తుగా ఆమె గర్భవతి అని తెలుసుకున్నాడు.
And he was a righteous person.
అతను నీతిమంతుడు.
He didn't want to do any harm to that girl.
అతడు ఆమెకు ఎలాంటి అవమానం కలిగించొద్దు అని అనుకున్నాడు.
So what, what shall I do? What shall I do? What shall I do? He was thinking. And the angel came into the dream.
అలాంటప్పుడు మరి నేను ఏం చేయాలి ఏం చేయాలి అని తలస్తూ ఉన్నప్పుడు దేవదూత అతని స్వప్నంలోనికి వచ్చాడు.
God was said, let us turn to Matthew
మనము మత్తయి సువార్త చూద్దాము,
one twenty.
ఒకటవ అధ్యాయము ఇరవయో వచనము. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, భయపడకుము, భయపడకుము.
Fear not, fear not. So what you think, God will attend to that problem.
నీవేది ఆలోచిస్తున్నావో దేవుడు దాన్ని చూసుకుంటాడు.
Your God is a good God.
నీ దేవుడు మంచి దేవుడు.
He does not want you to suffer.
ఆయన నువ్వు ఇబ్బంది పడాలి అని అనుకోడు.
Don't think God is a lion.
దేవుడు ఒక సింహములాగా తలంచొద్దు,
Don't think that God is like a devil.
దెయ్యంలాగా ఆయనను తలంచొద్దు.
Don't think God will always put some hurdles.
దేవుడు ఎప్పుడు కొన్ని ఆటంకాలను ఇస్తాడు అన్నట్టుగా తలంచొద్దు.
He is a loving God.
ఆయన ప్రేమించే దేవుడు.
Joseph loved God.
యోసేపు దేవుని ప్రేమించే వ్యక్తి.
He was a righteous person.
అతను నీతిమంతుడు.
God was thinking about Joseph.
దేవుడు యోసేపు గురించి ఆలోచిస్తున్నాడు.
God had a beautiful purpose about Joseph.
దేవుడు యోసేపు ఎడల ఎంతో అందమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఉద్దేశం కలిగి ఉన్నాడు.
So he sends an angel into the dream.
అప్పుడు ఆయన ఒక దేవదూతను ఆయన స్వప్నంలోనికి పంపించాడు.
Joseph, fear not.
యోసేపు భయపడకుము అని.
She was conceived of the Holy Spirit.
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది, ఆమెను చేర్చుకో.
Take her. God wants to bless you.
దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు.
God wants to use you.
దేవుడు నిన్ను వాడుకోవాలని చూస్తున్నాడు.
Try to be in the will of God.
దేవుని చిత్తంలో ఉండడానికి ప్రయత్నించు.
An angel Gabriel came to Mary.
Gabriel దూత మరియ యొద్దకు వచ్చి
That angel announced about the birth of Jesus.
ఆ యొక్క దేవదూత వచ్చి యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి చెప్పింది.
You will be conceived and give birth to a male child.
నీవు గర్భం ధరిస్తావు, నీవు ఒక కుమారుణ్ణి కంటావు అని.
Both of them, they are in the will of God.
ఆ ఇద్దరు కూడా దేవుని చిత్తంలో ఉన్నవారు.
They did not act as they pleased.
వారు తమ ఇష్టానుసారంగా వారు వెళ్ళలేదు.
That is the, that is the religion God wants.
అది దేవుడికి కావాల్సినది.
What is the mind of God in your life?
దేవుని యొక్క చిత్తం ఏంటి మరి నీ జీవితంలో?
If you pray, Lord, help me, lead me correctly,
దేవా, నాకు నా జీవితము ముందుకెళ్ళడానికి సరైన రీతిగా నన్ను నడిపించు అని ప్రార్థిస్తే సహాయం చేస్తాడు దేవుడు.
God will help you. God will not uh, disappoint you.
దేవుడు నిన్ను నిరుత్సాహపరచడు.
God will not leave you.
దేవుడు నిన్ను విడిచిపెట్టడు.
He has got beautiful purpose for you.
ఆయన ఎంతో అందమైన ప్రణాళిక నీ కొరకై ఉంచాడు.
He will be with you.
ఆయన నీతో ఉంటాడు.
He will be your father.
ఆయన నీ తండ్రి.
We see